శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ చక్కటి ఉదయకాల సమయం అందు మరొక్కసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన మధురమైన అవకాశంను బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైనటువంటి వేద గ్రంథములో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెతికి వెంటాడము. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, మనము పరలోక సంబంధమైనటువంటి వారము. ఏక శరీరముగా ఉండి ఎంతో అన్యోన్యంగా సమాధానంగా జీవించాల్సినటువంటి వారము. అలాగే ఆదాము హవ్వల మధ్య కూడా సర్పం అన్నటువంటి వాడు వారి మధ్యలో ప్రవేశించి వారి సమాధానమును పాడు చేయడంతో కాకుండా వారు ఒకరిపై ఒకరు తిరుగుబడినట్లుగా చేశాడు. నీవు నాతో ఉండుటకు ఇచ్చినటువంటి ఈ స్త్రీయే ఆ పండు తినమన్నాడు అని ఆదాము గారు హవ్వుపై తన తప్పును మోపుకోవటానికి ప్రయత్నించాడు. ప్రియులారా, గమనించారా? వారికి పుట్టినటువంటి గర్భసంతతి అయిన కైనే హేబేలులో కూడా ఐక్యత కరువైపోయింది. వారి మధ్యలో సమాధానము లేకుండా పోయింది. ప్రియులారా, కయీను కలహముతో భీకరుడై కక్షను పెంచుకున్నట్టు కానీ ప్రయత్నించాడు. అప్పటి నుండి వారి మధ్యలో సమాధానము లేదు. ఒకరిని ఒకరు నిందించుకోవడం, ఒకరిపై ఒకరు తప్పులు చెప్పుకోవడం, ఒకరిపై ఒకరు తిరుగుబాటు కలిగి వారి జీవితాన్ని కొనసాగించారు. ప్రియులారా, అవును, ఈరోజు చాలామంది వారి హృదయంలో సమాధానం కరువైపోయింది. ఎన్ని సమాధానకరమైనటువంటి సందేశాలు విన్నా, వారి నిమిత్తమై ప్రార్థన చేసినప్పటికీ కూడా మార్పు అన్నటువంటిది రాలేకపోతుంది. ప్రియులారా, మరణకాండాలు, వ్యాధులు, ప్రకృతిలో సంభవిస్తున్నటువంటి అనేకమైన కార్యాలు జరుగుతున్నా కూడా మనిషి తన జీవితాన్ని మార్చుకోలేకపోతున్నాడు. అవును, సమాధానాధిపతి అయినటువంటి క్రీస్తు తప్ప మరెక్కడ కూడా సమాధానము దొరకదు అన్నటువంటిది తెలుసుకోవాలి. దేవునిపై తిరగబడినటువంటి మనలను ఆయన రక్తం ద్వారా సమాధానపరిచి క్రీస్తు ద్వారా తప్ప మనకి సమాధానం ఎక్కడా దొరకదు. ఇది గుర్తుపెట్టుకో.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉన్నటువంటి యొక్క ద్వేషమును, అంటే తన శరీరము చేత ఈ ద్వేషమును కొట్టివేయబడి మన మధ్యలో ఉన్నటువంటి గోడను పడగొట్టాడు ప్రియులారా. మన అందరినీ ఏకం చేసి సంధి చేయడానికి ప్రయత్నించాడు. ఈ మనుషులందరి పట్ల ఒక నూతన పురుషునిగా సృష్టించి తన సిలువ వలన ఆ ద్వేషమును చంపి దాని ద్వారా మనందరినీ ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపడాలని ఆశపడుతున్నాడు. కాబట్టి మనం సమాధానకరుడైన దేవుణ్ణి వెంటాడుదాం, ఆయన వెంబడిద్దాం, ఆయన ఆజ్ఞలు పాటించి సమాధానంగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి కాపాడునుగాక. Amen, amen, amen.